అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో సినిమా. ఆ సినిమాలో ఓ ఐటెం సాంగ్. పాట కాదు, ఈ మాట చాలు కుర్రకారుకి కిర్రెక్కించటానికి. అలాంటిది ఆ పాటకి సమంత డాన్స్ చేస్తుందని తెలిసాక ఆ పాట ఎలా ఉంటుందో తెలుసుకోవాలనే ఆసక్తి, ఉత్కంఠ ఓ రేంజ్లో ఉండటం సహజం. ఆ రేంజ్కి మించి వచ్చేసింది ఐటెం సాంగ్. వచ్చి రాగానే సినీ ప్రియుల గుండెల్ని గుచ్చి గుచ్చి రచ్చ చేసింది. ఆడపిల్ల కనిపిస్తే చాలు కుర్రాళ్లంతా ఎలాంటి ఊహల్లో తేలిపోతారోననే నేపథ్యంలో చంద్రబోస్ రాసిన సాహిత్యం కుర్రకారుని ఊపేసేలా ఉంది. సింగర్ ఇంద్రావతి చౌహాన్ తన హస్కీ వాయిస్తో యూత్కి మంచి కిక్కిచ్చేస్తోంది. దేవిశ్రీ ప్రసాద్ ఇంతకాలంగా తాను కంపోజ్ చేసిన ఐటెం సాంగ్లకి భిన్నంగా ఈ సాంగ్ని కంపోజ్ చేశారు. ఆర్కెస్ట్రైజేషన్ని అవసరమైన మేరకే ఉపయోగిస్తూ లిరిక్స్ని హైలైట్ చేశాడు. దాంతో పాటలోని భావంతో మమేకమవుతూ ఫుల్ జోష్గా ఎంజాయ్ చేస్తున్నారు సినీ ప్రియులు. లిరికల్ సాంగే ఈ రేంజ్లో ఉంటే విజువల్ సాంగ్ ఏ రేంజ్లో ఉంటుందోనని తెగ సంబరపడిపోతున్నారు అభిమానులు. అందాల తార సమంత నటిస్తోన్న తొలి ఐటెం సాంగ్ కావడంతో ఈ పాటకి యమ క్రేజ్ వచ్చేసింది. స్టార్ హీరోయిన్ని ఐటెం సాంగ్లో చూడటానికి నేటి జనరేషన్ బాగానే ఇష్టపడుతున్నారు. అందం, అభినయం కలగలిసిన సమంతని ఈ సాంగ్లో ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలి మరి. ఊ అంటారో ఊహు అంటారో ఈ నెల 17నే తేల్చేస్తారుగా ప్రేక్షకులు. చూద్దాం మరి ఏమంటారు.